హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి ఇన్విజిబుల్ జిప్ ఎలా వేయాలో తెలియదు. ఇన్విజిబుల్ జిప్ అంటే చాలా ఈజీ ప్రాసెస్లో నేను 5 మినిట్స్లో ఇన్విజిబుల్ జిప్ ఎలా వేయాలో చూపిస్తాను అనుకుంటున్నాను. ఫస్ట్ మనం జిప్పును సీదా వైపున సీదానే ఇలా మనకు వేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది ఓపెన్ చేసేటప్పుడు అన్నట్టు అలాగే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత జిప్పును కిందికి లాగేసి ఒక 2 పిన్నులు అయితే తీసుకొని పిన్నులతోటి మన జిప్పును వెనక సైడ్ అనుకోవాలి. జిప్పును ఈ అనుకునే విధానం మనకు రాంగ్ అయిందనుకోండి, జిప్పు కంపల్సరీ రాంగ్ అయిపోతుంది. మనం కింది నుంచి పైకి తిప్పాలి. జిప్పును తిప్పి ఒక పిన్ అయితే పెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని తిప్పాలి కింది నుంచి పైకి. ఇలా తిప్పడం వల్లనే మనకు జిప్పు కరెక్ట్ వస్తుంది. ఇదొక్క మిస్టేక్ చేస్తే మనకు తప్ప కరెక్ట్ పెట్టినామా లేదా చెక్ చేసుకోండి. ఇలా జిప్పు క్లోజ్ అయిపోయింది కదా, ఇది కరెక్ట్ అన్నట్టు. ఓకే, జిప్పు వెనక కనేసుకుందాం. ఇప్పుడు అనుకున్న తర్వాత జిప్పును ఫస్ట్ మనం మిషన్కి సింగిల్ పాదం పెట్టుకోవాలి. సింగిల్ పాదం ద్వారానే మనకు ఇన్విజిబుల్ జిప్ వేయడం అనేది కుదురుతుంది. జిప్ ఈ సింగిల్ పాదం కూడా రైటు లెఫ్ట్ అనేటివి రెండు ఉంటాయి పాదాలు. మనం ఏ సైడ్ అయితే కన్వీనియంట్గా ఉంటుందో ఆ సైడ్ పాదం పెట్టుకుంటాం కదా, ఆ పాదంను పెట్టుకున్న ప్రకారంగా అక్కడ నుంచే కుట్టేసుకురావాలి. నేనైతే ఇప్పుడు రైట్ సైడ్ పాదం పెట్టుకున్నా అంటే రైట్ సైడ్ ఉన్న జిప్పు వేయొచ్చు అన్నట్టు. మనం జిప్పు వేసేటప్పుడు అది కంపల్సరీ ఓపెన్ చేయాలన్నట్టు. జిప్పును ఇలా ఓపెన్ చేయాలి. ఇది ఓపెన్ చేయకపోతే మన జిప్పు క్లోజ్ అయిన తర్వాత క్లాత్ అనేది కనబడుతుంది బయటకు. మన జిప్పు అసలు వేసిన విధంగా కూడా కనబడకుండా మన క్లాత్ అనేది జిప్ అనేది ఇలా వేలుతోటి ఇలా అనుకుంటూ కుట్టాలి. మళ్ళీ మధ్యలో మార్క్ ఉంది కదా, మధ్యలో మార్కుకి మనకు పక్కన టెన్షన్ మందం మాత్రమే జిప్పు దాని పక్కనే రావాలి. ఎక్కువ తీసుకోవద్దు క్లాతు. ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, మనకు డ్రెస్ అనేది టైట్ అయిపోతుంది అన్నట్టు. అంటే కొంచెం గ్యాప్ దగ్గరకు వచ్చేస్తుంది కదా మనం కట్ చేసుకున్న దానికంటే. అది కాకుండా జిప్పును ఓపెన్ చేస్తూ మెల్లగా సింగిల్ పాదం మీద మన పాదం అనేది నిడిల్ అనేది జిప్పు పక్క నుంచి కుట్టుపడాలి. జిప్పు మీద పడ్డా కానీ కుట్టు జిప్పు పడది. మళ్ళీ పడకుండా మెల్లిగా జిప్పును ఓపెన్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి ఇలాగా. ఓకే, మీరు కూడా నిదానంగా ట్రై చేయండి. చాలా ఈజీ. ఇన్విజిబుల్ జిప్ వేయాలంటే చాలామంది భయపడుతుంటారు కదా, అది ఏమి ఉండదు. అక్క చాలా ఈజీ ఉంది, ఇంత ఈజీ ఉంటుందా అని అయితే నేర్చుకునే వాళ్ళు అంటున్నారు. మీరు కూడా అలాగే అనిపించాలి మీకు. నాకు మీరు వేసిన తర్వాత నాకు ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు కూడా అమ్మ నేర్చుకున్నారు మీరు కూడా అనిపిస్తుంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఇటు తిప్పేసుకొని సైజు అది కరెక్ట్గా చూసుకొని పాదం కరెక్ట్గా పెట్టుకొని ఇలాగే మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఆ స్టార్ట్ చేసేటప్పుడే మీరు జిప్ అనేది పాదం అనేది మళ్ళీ సేమ్ చెప్తున్నా కదా, క్లాత్ పెట్టుకునేది జిప్పు పెట్టుకునే పద్ధతి అది ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలనేది కొంచెం నీట్గా ఆలోచించుకోండి. మెల్లిగా జిప్ నేను పెట్టే వీడియో చూసుకుంటూ మీరైతే కుట్టండి, మీకు వచ్చేస్తుంది అని నేను గ్యారంటీ ఇస్తాను. చూడండి, మళ్ళీ స్టార్ట్ చేసుకుందాం. జిప్పును ఓపెన్ చేసి ఇలా పెట్టుకొని జిప్పును ఓపెన్ చేసుకుంటూ కుట్టు పడాలి. ఇలా ఓపెన్ చేస్తూనే కుట్టు పడాలి. ఆ కుట్టు అనేది కూడా మళ్ళీ మార్క్ దగ్గరనే పడాలి, లేకపోతే ఓపెన్ ఎక్కువైపోతుంది. ఓకే, ఇలా క్లోజ్ చేసి ఓపెన్ చేసుకుంటూ కుట్టేసుకుంటూ వచ్చేద్దాం. ఈ మెథడ్ చాలా ఈజీ ఉంది అక్క, ఈ మెథడ్ను ఫాలో అయిదాము అని అంటున్నారు చాలా వీళ్ళు నేర్చుకునే వాళ్ళు. నా దగ్గర ట్రైనింగ్ క్లాసెస్కి వస్తారు కదా, వాళ్ళకైతే ఈరోజు నేను జిప్ వేయడం చూపించాను. జిప్పు పైపింగ్ అది వేయడము, ఈ రెండు వీడియోలు మీకైతే నేను చూపిద్దామనుకుంటున్నాను. ఓకే, మీరు కూడా నేర్చుకోవాలి, ఇట్లా జిప్ వేయడం ఎలాగో అని తెలుసుకోవాలి. ఓకే, ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఇక లాస్ట్ కొంచెం చిన్న గట్టి కుట్టన్ని వేసుకోండి, నెక్ వేసుకుంటప్పుడు వస్తుంది కాబట్టి ప్రాబ్లం ఏముండదు. ఓకే, ఇలా తీసేయాలి. తీసిన తర్వాత జిప్పు క్లోజ్ చేసి చూద్దామంటే జిప్పు క్లోజ్ ఫస్ట్ మనం క్లోజ్ కాదు, ఇప్పుడు కట్ చేయాలి. కింద క్లాత్ అందులోకి వెళ్ళిపోవాలి కదా. మనం ఫస్ట్ జిప్పుని ఇట్లా వెడల్పు అనేసి ఆ మధ్యలో మార్క్ ప్రకారంగా మనం కట్ చేసుకుందాం. ఇలా వేస్తే చాలా ఈజీ మనకు, ఎందుకంటే క్లాత్ బెనిఫిట్ అయిపోతుంది, మనకు ఖర్చు అటు ఇటు జరగదు అన్నట్టు. చాలామంది ఓపెన్ చేసినాక వేస్తామంటే కొంచెం జరుగుతుంది, ఇలాగైతే జరగదు. ఇప్పుడు జిప్పు క్లోజ్ చేయండి, ఎంత బాగా వచ్చిందో మీకే తెలిసిపోతుంది. జిప్పు క్లోజ్ చేద్దామా? చూడండి, జిప్ వేసినట్టు కూడా తెలియదు, ఎంత బాగా వచ్చింది జిప్పు. ఓకే, ఇది చూడండి, జిప్ వేయడము ఈజీగా ప్రాసెస్ తోటి ఇన్విజిబుల్ జిప్పు ఎలా వేయాలనేది అయితే మొత్తం వివరంగా చూపించేశాను. ఇప్పుడు ఈ లాస్ట్ చివరన మనం గట్టి కుట్ట అనేది వేసుకుందాము. జిప్పు కింది కూడిపోతుంది, పొరపాటున తీస్తే కింది కూడుతుంది అన్నట్టు. ఇలా గట్టి కుట్ట వేసుకోవడం వల్ల మన జిప్పు కిందికి వెళ్ళిపోదు, మనకు అక్కడికే ఫ్రాకు అక్కడ సైడ్కే మనం జిప్పు రెడీ అయిపోతుంది, అంటే ఉండిపోతుంది అన్నట్టు. కింది ఫ్రాకు జిప్పు వేయట్లేదు. ఇలా గట్టి కుట్టేసుకోండి. వెనక్కి అనేసుకున్నాం. చూడండి జిప్పు ఎలా అయిపోయింది. పైన హుక్స్ కాజా వేసుకోవాలి, జిప్పు దగ్గర నెక్ వేసుకోవాలి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతవరకు మీరు ఈ జిప్ అయితే వేసుకొని రెడీ ఉండండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్ మరి.